తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
మేలుకీళ్లకు బంధమోక్షాలకు రెండింటికీ దైవమే కారణమనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా వివరిస్తున్నాడు. రాత్రి మూషకంబు వివరంబునరించి కరండబద్ధమై భీతిలి చిక్కి ఆశ చెడి పెద్దయుడస్సిన పామువాత సంపాతము చెందె దాని తిని పాము తొలంగె బిలంబు త్రోవనే ఏతరి హాని వృద్ధులకు ఎక్కటి దైవమకారణంబగున్. ఒక రాత్రి ఒక ఎలుక ఆహారం కోసం బుట్టకు రంధ్రం చేసి అందులో దూరింది. అంతకు ముందే ఒక పాము ఆ బుట్టలో ఉన్నది. అది బుట్టలో బద్ధమై ఎరకటంతో శరీరమంతా ముద్దై బయటకు వెళ్ళడానికి ఇక సాధ్యము కాక ఆకలితో శరీర పాటవం తప్పి కృషిస్తూ ఉంది. ఆ ఎలుక లోపలకు ప్రవేశించగానే పాము దాన్ని భుజించి ఆ ఎలుక చేసిన రంధ్రం ద్వారా బయటకు పారిపోయింది. కావున బంధమోక్షాలకు గాని మేలుకీళ్లకు గాని దైవమే కారణమని మేరేమీ కాదు. బంధనంలో బంధింపబడడానికి కానీ, దాని నుండి విముక్తి పొందడానికి కానీ, కీడు కలగడానికి కానీ, మేలు కలగడానికి కానీ అదృష్టమే కారణము, పురుషకారం కారణము కాదు అనే విషయాన్ని కవి పాము ఎలుక దృష్టాంతం ద్వారా వివరిస్తున్నాడు. ఒక ఎలుక ఆహారం కోసం ఒక బుట్టకు రంధ్రం చేసి అందులో దూరుతుంది. అంతకు ముందే ఆ బుట్టలో ఒక పాము బంధింపబడి బుట్టలోని ఇరకటం వల్ల దాని శరీరం అంతా ముద్దయిపోయి బయటకు వెళ్ళడం ఇక సాధ్యం కాక ఆకలితో చిక్కిపోతూ ఉంటుంది. ఎలుక రంధ్రం చేసి బుట్టలో ప్రవేశించగానే పాము ఆ ఎలుకను తిని ఆ రంధ్రము గుండా బయటకు పారిపోయింది. అంటే బుట్టలో బంధింపబడడం కానీ, అది ఎలుక చేసిన రంధ్రం ద్వారా బయటకు తప్పించుకొని ప్రాణాలు రక్షించుకోవడం కానీ దైవబలం వల్ల జరిగాయి కానీ పురుషకారం వల్ల కాదు. కనుక మానవుడు బంధమోక్షాలకు, వృద్ధి క్షయాలకు దైవబలమే కారణమని భావిస్తూ నెమ్మదిగా ఉండడం యుక్తమని భావము. తరువాతి వీడియోతో మీ ముందుకు వస్తాను.